నమస్తే, rk news కు స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో తెల్లవారుజామున అక్రమ నిర్మాణాల కూల్చివేత. మరికల్ మండల కేంద్రంలోని సర్వే నెంబర్ వన్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. ఎన్నో ఏళ్లుగా కాపాడుకుంటూ వస్తున్న ప్రభుత్వ భూమిని ఆక్రమించి రాత్రి వేళలో నిర్మాణాలు చేపడుతున్నారని, వాటిని కూల్చివేయాలని గత నెల రోజుల నుండి అఖిలపక్షం నాయకులు జిల్లా కలెక్టర్, మండల తహసీల్దార్, గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఫిర్యాదు చేస్తూ ధర్నాలు నిర్వహించారు. స్పందించిన కలెక్టర్ సర్వే చేయించగా విచారణ చేసిన అధికారులు సర్వే నెంబర్ ఒకటి ప్రభుత్వ భూమిలో మిగిలిన ముప్పై గుంటల భూమిలోనే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ ఆదేశాలతో మండల అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు.
లీగల్గానే మాట్లాడుతున్నా.
యాజ్ పర్ గ్రామ పంచాయత్ యాక్ట్ ప్రకారంగా పర్మిషన్ లేకుండా కట్టొచ్చా?
ఆ పర్మిషన్ మీరు ఎందుకు ఇస్తున్నారు సార్?
నేనేమంటున్నా, కట్టొచ్చా లేదా?
కట్టొద్దు, కట్టొద్దు కానీ నువ్వు నోటీస్ ఇచ్చి మొత్తం ఆపేసేయి.
మరి కట్ట కట్టడం నీ తప్పు కదా. ఇంత నోటీస్ ఇవ్వడం ఏందండి? గ్రామ పంచాయత్ పర్మిషన్ లేకపోతే కట్టనీయకూడదు. ఈటీసీపీ నుంచి వచ్చినాక నువ్వు తీసుకోవాలి పర్మిషన్. టెక్నికల్ అప్రూవల్ వచ్చింది, రాదంటలేను.
ఇప్పుడు ఆగా మీకు ఎంఆర్ఓ కట్టుకోరి చేసుకోరి అని చెప్పిందా లేదా?
ఎవరు?
చేసుకో.
నేనేం చెప్పలేదండి. నేనేం చెప్తా? మీరు మస్తు చెప్తారు, మీరు మస్తు చెప్తారండి. మీరు మస్తు ఐదు లక్షలు పది లక్షలైనా ఏసీబీని స్టార్ట్ చేయండి.
అసలు మీరు పర్సనల్ గా తీసుకొని
ఏసీబీ ఉంది కదా, ఏసీబీ ఉంది కదా. మీరు నేను నిన్ను డబ్బులు అడగాల్సినంత కర్మ.
అసలు ఓనా నీకు పర్సనల్ గా పర్సనల్ గా ఒకరికైతే తెలియదు కానీ ఒక గవర్నమెంట్ కు తెలియదా ఇది ఎవరిది ఏంటిది అనేది? ఆ?